సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను పద్మని ప్రస్తుతం పాటు జ్యోతిష్య రత్న జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు డాక్టర్ రాళ్లపల్లి రవి కుమార్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నమస్కారం డిసెంబర్ మాసం మొదలైపోయింది మరి డిసెంబర్ మాసం గ్రహస్థితి ఎలా ఉంది ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉంది ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారా అండి శరదేందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే ఈ నెల అంటే డిసెంబర్ నెల ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడ ఉన్నాయో ముందు తెలుసుకుందాం ముందుగా శని వచ్చేసి మనకి మేన్ రాశిలో ఉన్నారు అలాగే గురువు వచ్చేసి మనకి మిథున్ రాశిలో ఉన్నారు రాహు కుంభరాశిలో ఉన్నారు అలాగే కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉన్నారు నెక్స్ట్ వచ్చేసి మనకి శుక్రుడు ధనసు రాశిలోకి ట్వంటీ ఎయిత్ డిసెంబర్ నుంచి వస్తున్నాడు అలాగే మనకి కుజుడు వచ్చేసి ఎయిత్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి మనకి ధనస్సులోకి ప్రవేశిస్తున్నాడు ఇక కుజుడు మటుకు స్వస్థానమైన వృశ్చికంలోనే ఉంటాడండి మ్యాక్సిమం ట్వంటీ నైన్త్ డిసెంబర్ దాకా సో కుజుడు స్వస్థానంలో ఉన్నందుకు చాలా మటుకు మంచి ఫలితాలే వస్తాయి ఎందుకంటే కొన్ని రాశులకి యోగకారకుడు సే కుజుడు అవుతారు అనమాట సో ఉదాహరణకి కర్కటక రాశి కానీ సింహరాశి కానీ మెయిన్ రాశి కానీ కుజుడు యోగ కుజుడు యువకారకుడు అండి సో ఎప్పుడైతే యోగకారకుడు మనకి స్వస్థానం కానీ ఉచస్థానంలో కానీ ఉంటాయో మనకి ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది అదృష్టం మెయిన్ యువకారకుడు అదృష్టకారకుడు లక్ ఫేవర్ చేసే గ్రహమైన కుజుడు స్వస్థానంలో అంటే మనకి అదృష్టం బాగుంటుంది సో ఈ మూడు రాశుల వాళ్ళకి అదృష్టం పరిపూర్ణంగా ఉంటుందని చెప్పుకోవాలి రవి మటుకు వచ్చేసి మనకి ధనసు రాశిలో ఉంటాడు శుకుడు కూడా మనకి ధనసు రాశిలో ఉంటాడని చెప్పుకోవచ్చు మాసం అంతా మకర రాశి వారికి డిసెంబర్ మాసం ఎలా ఉండబోతున్నారు మకర రాశి వారికి ముఖ్యంగా తృతీయ స్థానంలో శని చాలా బాగున్నాడు మీ శని బలం పరిపూర్ణంగా ఉంది శని బలం పరిపూర్ణంగా ఉందంటే మీ ఆరోగ్యం ఆయుష్ చాలా బాగున్నట్టు ఇంట్లో పెద్దవాళ్ళ ఆరోగ్యం చిన్నపిల్లల ఆరోగ్యం స్త్రీలకు మానసిక ఒత్తిడి అన్నీ కూడా తగ్గిపోయినట్టే అలాగే శని ఉద్యోగకారకుడు వృత్తికారుకుడు కూడా సో నిరుద్యోగులు ఉద్యోగం రావడం ఉద్యోగస్తులు ప్రమోషన్స్ రావడం అలాగే బాస్ నుంచి మనన నేమ్ అండ్ ఫేమ్ రావడం అలాగే ఫారెన్ విజిట్స్ టూర్స్ అసైన్మెంట్స్ రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి నెక్స్ట్ గురువు మటుకు ఆరో స్థానంలో ఉన్నాడు గురుబలం మటుకు తక్కువగా ఉంది అంటే మిశ్రమంగా ఉందన్నమాట గురువు మటుకు పనులన్నీ కూడా ఆలస్యంగా జరగడం అంటే ఈ రోజు జరగాల్సిన పని రేపు జరగడం డబ్బులు ఈరోజు రావాల్సింది ఎల్లుండి రావడం ఇలా జరుగుతుంటాయి మాట సాధారణ సో కొంచెం మిశ్రమంగా ఉంటాయి మిగతా పనులన్నీ కూడా మిశ్రమంగా ఉంటాయండి అలాగే రాహు వచ్చేసి ద్వితీయ స్థానంలో ఉండి ద్వితీయ స్థానం ఇందాక కూడా అనుకున్నాం మనం వాక్స్థానం నేత్రస్థానం ధనస్థానం కుటుంబ స్థానం సో వాక్కులో ప్రాబ్లం ఉంటుంది అంటే మనం మాట కొంచెం కఠినంగా వస్తుంది అనమాట అలాగే నేత్రస్థానం అంటే కళ్ళు ప్లస్ ఆరోగ్యం సో ఆరోగ్యంలో కొంచెం చిన్న చిన్న అనారోగ్యాలు ఉంటాయి అలాగే మెయిన్ ధనస్థానం అనుకున్నాం ధనానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట ఎందుకంటే రాహు ద్వితీయ స్థానం అంటే ధనం ఇందాక చెప్పుకున్నట్టు ఈరోజు రావాల్సింది ఎల్లుండి రావడం అలాంటి డిలేస్ ఉంటాయి అలాగే మనం కూడా ఈరోజు ఎవరికైనా డబ్బులు ఇస్తాను అనుకోండి ఎల్లుండి ఇస్తా అనమాట కరెక్ట్గా మాట మీద నిలబడలేకపోవడం అనమాట అంటే మనకి ఎక్కడి నుంచి వస్తేనే వీళ్ళకి ఇవ్వగలుగుతాం సో ఇది ఖచ్చితంగా వస్తుందని చెప్పి మనం మాట ఇస్తాం అంటే అక్కడి నుంచి ముందుగానే డబ్బులు తీసుకుంటాం ఈ టైంలో మళ్ళీ ఇస్తాను సో అవన్నీ కొంచెం డిలేలు అయిపోవడం వల్ల కొంచెం నేమ్ అండ్ ఫేమ్ తగ్గడం ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి మాట కాబట్టి కొంచెం ఏంటంటే జాగ్రత్తగా మనం వ్యవహరిస్తే కనుక మంచిది అలాగే మౌనంగా ఉండడం ఉత్తమం వ్యయస్థానంలో రవి కానీ లేకపోతే లాభస్థానంలో కుజుడు కానీ ఎటువంటి ఫలితాలు ఇవ్వచ్చండి సాధారణంగా వ్యయస్థానంలో రవి ఉంటే కనుక ఖర్చులే ఏదైనా ఎనీ అంటే ఏ స్థానమైనా ఒక్కొక్కటి ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుంది కానీ వేయస్థానం కానీ మెయిన్ ఖర్చు నిద్రన్నమాట సో ఖర్చు ఎక్కువగా ఉండడం నిద్ర తక్కువగా పట్టడం మెయిన్ ఎప్పుడైతే ఖర్చు ఎక్కువగా ఉన్నా నిద్ర తక్కువగా ఉన్నా కూడా అదే ప్రాబ్లం ఖర్చులు ఎక్కువ అయితే ఆర్థికంగా ఇబ్బందులు ఉంటేనే నిద్ర తక్కువ పడుతుంది కూడా సో నిద్ర తక్కువ పడుతుంది అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరోగ్య రీత్యా కానివ్వండి అయితే స్ట్రెస్ స్ట్రెయిన్ మానసిక ఆందోళన అలాంటి అండి ఆర్థికంగా కానీ ఇబ్బందులు ఉంటేనే తక్కువ నిద్ర పడుతుంది రైట్ కాబట్టి మకర రాశి వారు కూడా మెయిన్గా బాగా దైవబలం పెంచుకోవాలండి పెంచుకోకపోతే అనగా కొంచెం మిశ్రమంగా ఉంటుంది మరి ఏం పరిహారాలు చేయాలండి మెయిన్గా వీరికి మటుకు గురువే ఆరో స్థానంలో ఉన్నది ఖచ్చితంగా ప్రతి గురువారం ఉపవాసం ఉండడం మేధా దక్షిణామూర్తిని దత్తాత్రేస్వామిని ఎక్కువగా ఆరాధించడం ప్రతిరోజు వీలుగా దత్తాత్రేయ స్వామి అష్టోత్రం చదువుకుంటే చాలా మంచిది వీలువైతే ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వెళ్ళి నలభై ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది అలాగే దత్తాత్రేయ స్వామికి అభిషేకం కానీ అర్చన కానీ చేస్తే కూడా చాలా మంచిది ఫేమస్ టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో దత్తాత్రేయవామి అక్కడికి వెళ్ళి రోజు అక్కడ నిద్ర చేస్తే కూడా చాలా మంచిది ఇది కాకుండా గురువుకి పదహారు వేల సార్లు జపం చేయించి శనగపప్పు కేజీంప ఒక వెయ్యి రూపాయల వరత్ గోల్డ్ ఐటమ్ మరియు ఎల్లో లుంగి దానం ఇస్తే చాలా మంచిది ఎందుకంటే మళ్ళీ మే దాకా కూడా గురుబలం లేదు కాబట్టి ఇంకా ఆరు నెలలు ఉంది కాబట్టి ఖచ్చితంగా జపం చేయించి దానాలు ఇస్తే మీకు దోషాంత మంచి చేకూరుతుంది విధంగా తెలియజేశారండి మరి మీరు పర్సనల్గా మీ చాట్ని ఒకసారి చూపించుకుని ఏం సమస్యలు ఉన్నాయని తెలుసుకోవాలి అనుకుంటే పర్సనల్గా ఒకసారి సార్ అపాయింట్మెంట్ తీసుకోండి వివాహం ఉద్యోగం ఆరోగ్యం ఐశ్వర్యం అన్ని రకాలవి కూడా చక్కటి పరిహార మార్గాలతో మీకు అందించి మంచి ఉన్నతమైనటువంటి భవిష్యత్తుకి దారి వేసేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు కాబట్టి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాల్ చేయండి చాలా చక్కగా తెలియజేశారండి మిగిలిన రాసు నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం థ్యాంక్ యూ అండి నమస్తే なるほど。